నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మహీంద్రా మరాజో వెహికల్ అయితే తీసుకొచ్చాను. వేరియంట్ చూసుకున్నట్టయితే ఎం టూ అండి. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది పదవ నెల బండి అండి. First owner vehicle. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో వెహికల్ అయితే అలాగుందండి. ఈ వెహికల్ అయితే ఎవరైనా ట్రావెల్ పర్పస్ అయితే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుంది. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఈ బండికి ఐదు టైర్లు కూడా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. ఇప్పుడు వరకు అయితే టైర్లు కూడా చేంజ్ చేయలేదండి. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ గా ఉంది వెహికల్. సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇంకా ఒకసారి బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నా చెప్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి. చాలా మంది సిల్వర్ కలర్ కావాలి మరాజో వెహికల్ అని నన్ను అయితే చాలా మంది అడిగారు. అనుకోకుండా ఈ రోజు అయితే వెహికల్ చాలా గుడ్ కండిషన్ బండి అయితే దొరికింది. అందుకే మీకైతే వీడియో చేసి చూపెడుతున్నాను. ట్రావెల్స్ పర్పస్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి వెహికల్ ఇది. ఎందుకనంటే ఇది మైలేజ్ పరంగా కానీ, బాడీ పరంగా కానీ, మీటర్ పరంగా కానీ, మోడల్ కూడా టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, నేను చెప్తానండి. ఫస్ట్ మీరు బండి చూడండి మొత్తం. సార్ మీకు బండి రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి. చాలా కాల్స్ వచ్చాయండి మరాజో వెహికల్స్ ఉన్నాయని చెప్పేసి నాకు. నలభై ఆరు వేల నూట ఎనభై ఆరు కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా showroom track, company fitted music system అయితే పెట్టుకున్నారండి. చూసుకోవచ్చు. మాన్యువల్ గేర్స్, ఎక్కడ కూడా కొంచెం రస్టింగ్ కానీ ఎటువంటిది ఏదీ లేదండి. గ్లాసులు, డోర్లు టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. చూసుకోవచ్చు. ఎం టూ వేరియంట్ అండి మరాజో. ఇక్కడ చూసుకోండి, ఒరిజినల్గా కంపెనీ పేస్టింగ్ తోటి. సెంట్రల్ ఏసీ కూడా చాలా బాగుంటుంది దీనికైతే చూసుకోవచ్చు. ఏసీ ఈవెంట్స్ కూడా చూసుకోండి. కంపెనీ స్టిక్కర్స్ కూడా ఇంకా కొన్ని కొన్ని సీట్ బెల్ట్ లాక్స్ మీద ఇంత మట్టుకు అయితే ఊడిపోలేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే.
బాగా నెట్టుకోలేదు సార్. ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని తిరగడం అండి, డీజిల్ వెహికల్ ఇది. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. బానెట్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ సీల్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి. అన్ని స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా, కంపెనీ లేబుల్స్ కూడా ఇంకా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఏబిఎస్ చూసుకోవచ్చు సేఫ్టీ పరంగా. బంద్ కదా సార్, బంద్ కదా. ఇది రా centre balance. Okay sir, vehicle మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra Marazzo M two variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. నలభై ఆరు వేలు తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి ఐదు టైర్లు కూడా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఉన్నాయి. బండి మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పంతొమ్మిది పదో నెల బండి అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. ఏడు లక్షల తొంభై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మీకు మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే అండి, ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. మళ్ళీ చెప్తున్నాను, నేను ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ తీసుకురానండి. డైరెక్ట్గా నేను ఏ రేటు కొనుక్కుంటానో అదే రేటుకి మీకు అయితే ఇప్పిస్తాను. ఏడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. Okay sir, thank you.